పడితే మనోళ్ళు సినిమాలు తీశారు. నరకానికి పోయి ఒకడు యమధర్మరాజునే పరేషాన్ చేసి ఆయన కింది మీదులు చేసి, ఒరే వద్దురా బాబు వెళ్ళిపోరా మీ లోకానికని ఆయన సాగదోలేడంట. వీడు అక్కడ పోయితే అక్కడ అంత మంచిగా ఊర్వశి రంభ మేనక డ్యాన్సులు వేస్తూ ఉంటే వీడు చూసి వాళ్ళతో ఈయన కూడా డ్యాన్సులు వేసి, ఇవన్నీ సినిమాల్లో చెప్పేటటువంటి ఫిక్షను, కల్పన కథలు. నీకు నరకంలో పడ్డ తర్వాత అక్కడ రంభ ఊర్వశి ఉండదు, డ్యాన్సులు ఉండవు, దర్బారు ఉండదు, సింహాసనాలు ఉండవు, కిరీటాలు ఉండవు. అక్కడ పోయి యూనియన్ స్థాపించి అందరితో స్ట్రైక్ చేయించి నరకం లాక, ఇవన్నీ పిచ్చి కథలు, ఇవన్నీ ఎంటర్టైన్మెంటు, వాస్తవం కాదు. ఒక్కసారి నరకంలో పడితే ధనవంతుడు ఒకడు ఉండెను, వాడు ఇష్టానుసారంగా బ్రతికాడు. వాడు చచ్చిపోయిన తర్వాత పాతి పెట్టబడెను. పాతి పెట్టబడిన క్షణమే వాడు పాతాళములో బాధపడుచు, తండ్రి నేను యాతన పడుచున్నాను, దాహం వేస్తుంది, నీటి చుక్క లేదు, ఒక్క చుక్క నీరు నా నాలుక మీద వేయించమని మొత్తుకున్నాడు. వాడిప్పుడు వేల సంవత్సరాలు అదే కేక పెడుతున్నాడు, ఎవ్వడు ఒక నీటి చుక్క ఇవ్వలేదు వాడికి. ఒక్కసారి నరకంలో పడ్డవాడు మళ్ళీ బయటికి రాడు. అక్కడ డ్యాన్సులు, ఇవన్నీ సంగీతాలు, మేళతాళాలు వీళ్ళు ఉండరు. అదంతా వ్యర్థమైన వినోదము కొరకైన కల్పనా కథలు మాత్రమే. నరకమనగ పూదోట కాదన్నాను. అందుకే నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమ.